కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 1వ తేదీన బడ్జెట్నైతే ప్రవేశపెట్టబోతోంది. బడ్జెట్కు ఒక్క నెల కంటే తక్కువ సమయమే ఉంది. ఇక అందరికీ బడ్జెట్ అనగానే అందరికీ ఇన్కమ్ ట్యాక్స్లు అనేవి గుర్తొస్తూ ఉంటాయి. ఇన్కమ్ Tax ఏం మారింది, ఏం మారలేదు అనేది వాళ్ళు చూస్తూ ఉంటారు. దీని ప్రకారం కొత్త పన్ను విధానంలో ఇంతకుముందు ఎలాంటి పెట్టుబడి లేదా తగ్గింపుకు సంబంధించి క్లెయిమ్ అయితే చూస్తూ ఉంటారనమాట. కానీ బడ్జెట్లో స్టాండర్డ్ డిడక్షన్ను పొందుపరిచారు. దీని కింద పన్ను చెల్లింపుదారులు అయితే మనకి 50,000 రూపాయల వరకు పన్ను మినహాయింపు అయితే ఇచ్చారు. ఈ విధానంలో పెన్షన్దారులకు 15,000 వరకు రాయితీని అయితే ఇవ్వడం జరిగింది గత బడ్జెట్లో. ఇక పన్ను పరిమితిని పెంచారు. ఇది కాకుండా కొత్త వ్యవస్థ పన్ను స్లాబుల్లో కూడా మార్పులు అయితే జరిగింది. దీని కింద ప్రాథమిక మినహాయింపు పరిమితిని గతంలో 2.5 లక్షల నుంచి 3 లక్షలకు పెంచారు. 2023-24 అసెస్మెంట్ సంవత్సరానికి సంబంధించి డిసెంబర్ 31 వరకు రికార్డు స్థాయిలో 8.18 కోట్ల రూపాయల ఆదాయ పన్ను రిటర్న్స్ దాఖలయ్యాయి. 2022-23లో ఇదే కాలంలో దాఖలు చేసిన 7 కోట్ల 51 లక్షల ఐటీఆర్ కంటే ఇది 9% ఎక్కువ. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఫిబ్రవరి 1న తన ఆరో బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టనున్నారు. ఇది ఓటాన్ అకౌంట్ అవుతుంది. లోక్సభ ఎన్నికల తర్వాత పూర్తి బడ్జెట్ అంటే 2024 కేంద్ర బడ్జెట్ అయితే సమర్పించనున్నారు. ఏప్రిల్ మే నెలలో లోక్సభ ఎన్నికలైతే జరగనున్నాయి. దీని తర్వాత ఏర్పాటయ్యే కొత్త ప్రభుత్వం 2024-25 ఆర్థిక సంవత్సరానికి పూర్తి బడ్జెట్ని అయితే ప్రవేశపెడుతుంది. మధ్యంతర బడ్జెట్లో మోడీ ప్రభుత్వం పెద్దగా ప్రకటనలు చేయదని నిపుణులు అయితే చెబుతున్నారు. ఇది ఆదాయ పన్ను నిబంధనలో పెద్ద మార్పులను నివారిస్తుందని, కానీ ఈ బడ్జెట్లో ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన ముఖ్యమైన డేటా ఉంటుందని సంకేతాలు ఇస్తుంది. బడ్జెట్ కీలక రంగాలు కేటాయింపులు అయితే ఉంటాయి. అయితే ముఖ్యమైన కొన్నింటిని పరిశీలిద్దాం. ఆర్థిక వ్యవస్థకు ద్రవ్యలోటు గణాంకాలు కూడా చాలా ముఖ్యమైనవి. ప్రభుత్వ ఆర్థిక లోటు ఎంత తగ్గితే అంత మంచిది. ప్రతి సంవత్సరం కేంద్ర బడ్జెట్లో వచ్చే ఆర్థిక సంవత్సరానికి ఆర్థిక లోటు లక్ష్యానికి ప్రభుత్వాన్ని అయితే ప్రకటిస్తూ ఉంటుంది. ఫిబ్రవరి 1, 2023 సమర్పించిన బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ద్రవ్యలోటును 5.9%గా ప్రకటించారు. ద్రవ్యలోటు ఈ లక్ష్యానికి అనుగుణంగానే ఉంటుందని అంచనా. 2022-23 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్లో ప్రభుత్వం 6.4% ఆర్థిక లోటును లక్ష్యంగా పెట్టుకుంది. ఫిబ్రవరి 1న 2024 ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు వచ్చే ఆర్థిక సంవత్సరానికి ఆర్థిక లోటు లక్ష్యాన్ని ప్రకటిస్తారు. ఇక బడ్జెట్ పరిమాణం చూస్తే ఏప్రిల్ మే నెలలో లోక్సభ ఎన్నికలైతే జరగనున్నందున ఈసారి బడ్జెట్ పరిమాణం పెద్దదిగా ఉంటుందని భావిస్తున్నారు. ఓటర్లను ఆకట్టుకునేలా తాయిలాలు ప్రకటించే అవకాశాలు కూడా లేకపోలేదని కేంద్రం లీకులు చేస్తుంది. దీన్ని పరిగణలోకి తీసుకుంటే సామాజిక పథకాలపై వ్యయాన్ని పెంచనుంది. ప్రభుత్వం కొత్త పథకాన్ని ప్రకటించవచ్చు. ఇలా చేయడం వల్ల బడ్జెట్ పరిమాణం పెరుగుతుంది. 2019 మధ్యంతర బడ్జెట్లో ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి Yojana ప్రకటించింది. ఫిబ్రవరి 1న 2023న సమర్పించిన కేంద్ర బడ్జెట్ పరిమాణం 45 లక్షల కోట్లు. ఈసారి ఈ సంఖ్య 50 లక్షల కోట్లకు దాటవచ్చని చెప్తూ ఉన్నారు. ఇక వచ్చే ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం మూలధన వ్యయం ఎక్కువగా ఉంటుందని నిపుణులు అయితే పేర్కొంటూ ఉన్నారు. ఆర్థిక వ్యవస్థ వేగాన్ని పెంచేందుకు మౌలిక సదుపాయాలు మెరుగుపరచడం ప్రభుత్వం దృష్టి సారిస్తుంటే ఇందుకు కారణం. ఇక మూలధన వ్యయం 10 లక్షల కోట్లకు పైగానే ఉంటుంది. ఇది ఆర్థిక వృద్ధిపై ప్రభావం చూపుతుంది. 2022-23 ఆర్థిక సంవత్సరానికి మూలధన వ్యయం కోసం ప్రభుత్వం 7 లక్షల కోట్లకు పైగా లక్ష్యాన్ని అయితే నిర్దేశించింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర బడ్జెట్లో ప్రభుత్వ మూలధనాల వ్యయం గణాంకాలపై దృష్టి పెట్టొచ్చు. ఇక జీడిపి అంచనా కూడా కేంద్ర బడ్జెట్లో జీడిపి నామమాత్రపు వృద్ధిని మాత్రమే ప్రభుత్వం ప్రకటించింది. ఇది వచ్చే ఆర్థిక సంవత్సరానికి అయితే జరుగుతుంది. ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ప్రభుత్వ అంచనా ఏమిటో ఇది తెలియజేస్తుంది. ద్రవ్యోల్బణం కోసం సర్దుబాటు చేసినప్పుడు జీడిపి వ్యవస్థ అనేది కూడా మనకి ఎక్కువగా వృద్ధి లేదని తెలుస్తుంది.